కార్తీక్ కోరుకున్నట్లుగా పెళ్లి జరిగింది కాని కుటుంబాలు మాత్రం కలవలేదు. కార్తీక్ ఒకవైపు నుంచి నరుక్కొస్తూ ఉంటే జో మరోవైపు నుంచి పుల్లలు పెట్టేస్తూ ఉంది. క్రూరమైన ఆలోచనలతో కుటుంబాలను మనుషుల్ని దూరం చేసేస్తోంది. దీపే వారసురాలు అని తెలిసి కూడా దీపకు చుక్కలు చూపిస్తోంది. అసలేం జరిగింది? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. కార్తీక్ కారు నడుపుతూ ఉంటాడు. శివనారాయణ పక్కనే కూర్చోనుంటాడు. ఏంటి సార్, కారు తీయమన్నారే కాని ఎక్కడికో చెప్పలేదు అంటాడు కార్తీక్. నువ్వెక్కడికి? నేను అక్కడికే అంటాడు శివనారాయణ. బిత్తరపోయినట్లుగా చూసిన కార్తీక్ కారు డ్రైవ్ చేస్తూనే పెట్రోల్ కొట్టించే విషయంలో ఈ డ్రైవర్ని అనుమానపడుతున్నారా ఏంటి అనంటాడు. నమ్మకస్తుల్నే మేము డ్రైవర్గా పెట్టుకుంటాం అంటాడు శివనారాయణ కోపంగా చూస్తూ. మరి ఎందుకొస్తున్నట్లో అంటాడు కార్తీక్ కొంటిగా. కారు ఆపరా ముందు అంటాడు శివనారాయణ కోపంగా. దాంతో కార్తీక్ కారు ఆపగానే శివనారాయణ దిగుతాడు. కార్తీక్ డోరు తీసుకొనొచ్చి నాతో ఏమైనా మాట్లాడాలా అనంటాడు. తాత లక్షణం, ముందుగానే అన్నీ తెలుస్తాయి అనంటూనే శివనారాయణ నిన్ను రెండు ప్రశ్నలు అడగాలరా అంటాడు. ఏంటో అడగండి, మీ స్థాయికి డ్రైవర్ని ప్రశ్నలు అడుగుతారా సార్ అంటాడు వెటకారంగా. రేయ్, నిన్న మీ ఇంట్లో జరిగిందంతా మర్చిపోయినట్లు నా దగ్గర నటించుకు అంటాడు శివనారాయణ. కొన్ని మర్చిపోయి ముందుకెళ్లాల్సిందే అంటాడు కార్తీక్. నిందపడింది మా మీద అంటాడు శివనారాయణ. దానికి మమ్మల్నేం చేయమంటారు అంటాడు కార్తీక్. క్షమాపణలు కూడా చెప్పుకోలేక మీ ఇంటి నుంచి వచ్చేశాం. మీ అమ్మ ఏమంటోంది అనంటాడు శివనారాయణ కాస్త నెమ్మదిగా బాధగా. ఏమంటుంది అంటే ఏంటి సార్ అంటాడు కార్తీక్ పెద్దగా పట్టనట్లుగా చూస్తూ. అదే మేం వచ్చేశాక ఏమంది అంటాడు శివనారాయణ. మీరీ పెళ్లిని మీ స్వార్థం కోసమే జరిపించారని, మీ మనవరాలి తప్పు కప్పిపుచ్చుకోవడానికి చేశారు తప్పితే మా మీద మీకు ప్రేమ లేదని అంటూ కార్తీక్ ఇంకా చెప్పబోతూ ఉంటే చాలాపు, ఇవి నీ మాటలా మీ అమ్మ మాటలా అనంటాడు శివనారాయణ కోపంగా. శివనారాయణ అలా అనేసరికి జస్ట్ ఎ మినిట్ అంటూ కార్తీక్ ఫోన్ తీసి నెంబర్ వెతుకుతూ ఉంటాడు తల్లిది. ఏం చేస్తున్నావురా అంటాడు శివనారాయణ. కొన్నిటికి ఎలా ఆన్సర్ చేయాలో అలాగే చేయాలి సార్, లేదంటే మనుషులు వినరు నమ్మరు అంటూ కాంచనకు ఫోన్ కలుపుతాడు. లిఫ్ట్ చేసిన కాంచన చెప్పరా అంటుంది. ఫోన్ స్పీకర్లో పెడతాడు కార్తీక్. శివనారాయణ కంగారుగా ఎందుకురా కాల్ చేశావు అంటాడు చిన్న స్వరంతో. మాట్లాడొద్దు అని కార్తీక్ సైగ చేస్తాడు. దాంతో తాత సైలెంట్ అవుతాడు. ఏం చేస్తున్నావమ్మా అంటాడు కార్తీక్. వంట చేయడానికి కూరగాయలు తీసుకుంటున్నాను అంటుంది కాంచన. హమ్మయ్యా, నువ్వు ప్రశాంతంగా వంట చేసుకుంటున్నావంటే నిన్న జరిగింది మర్చిపోయినట్లేగా అనంటాడు. మర్చిపోమని చెప్పి మళ్లీ నువ్వే ఎందుకురా గుర్తు చేస్తున్నావు అంటుంది కాంచన కోపంగా. నాకు తెలుసులేమ్మా నువ్వు మర్చిపోతావని అనంటాడు కార్తీక్. ఎలా మర్చిపోతాన్రా, మనమేమో వాళ్లమీద ప్రేమలు దాచుకుని బ్రతుకుతూ ఉంటే వాళ్లు విషాలు దాచుకుని బ్రతుకుతున్నారు అనంటుంది కాంచన. అత్తంటే తప్పు చేసింది గాని తాత ఏ తప్పు చేయలేదు కదమ్మా అనంటాడు కార్తీక్. అసలిదంతా జరగడానికి మా నాన్నేరా కారణం. ఆయన అర్థంలేని ఆవేశమే అన్ని అనర్థాలకు కారణం. ఏనాడైనా మనం వాళ్ళనేమైనా అడిగామా? కాని మనల్ని వాళ్లు సాధిస్తున్నారు. పాపం మా అన్నయ్య మధ్యలో నలిగిపోతున్నాడు అని అంటూ ఉంటుంది కాంచన కోపంగా.
నువ్వలా అంటావు కాని మీ నాన్నంటే నీకు చాలా ప్రేమ కదమ్మా అని అంటాడు కార్తీక్. అందుకేరా ఈరోజు బాధపడేది. నాకేమో మా నాన్న మీద ఉంది, కాని మా నాన్నకే ప్రేమ లేకుండా పోయింది. అయినా వాళ్ల గురించి ఎందుకురా? పెళ్లిలో నాన్న తప్పు లేకపోవచ్చు, కాని అంతకుముందు జరిగిన వాటిలో నాన్న తప్పు ఉంది కదా అనంటుంది కాంచన. మా నాన్న నా మేనగోడలు ఏం చెప్తే అది నమ్ముతాడు. మా అన్నయ్యను తప్ప నేనా ఇంట్లో ఎవర్నీ నమ్మలేన్రా. అలాగే జరిగింది మర్చిపోలేను. ఈ గాయం జీవితాంతం గుర్తుంటుంది. ఒక తల్లిగా నేను నీకిచ్చే సలహా ఏంటంటే ఆ ఇంటి నుంచి వీలైనంత త్వరగా బయటపడు. అది ఇల్లు కాదురా, పాము పడగ. ఆ నీడ ఎప్పటికైనా ప్రమాదమే. అయినా నువ్వేంట్రా ఇవన్నీ అడుగుతున్నావు? మా నాన్నేమైనా అడిగాడా అనంటుంది కాంచన. కాంచన మాటలకు తాత అల్లాడిపోవడం చూసిన కార్తీక్, అబే లేదమ్మా నేనుంటాను అని ఫోన్ కట్ చేస్తాడు. మా అమ్మ మాటల్లో కాస్త ఘాటు ఎక్కువైంది. కోపంగా ఉందా సార్ అంటాడు కార్తీక్ కావాలనే. అలా మాట్లాడకపోతే అది శివనారాయణ కూతురు ఎందుకవుతుంది? మీ అమ్మ ఒంట్లో ఉన్నది నా రక్తం, మీ అమ్మ పొగరులో ఉన్నది ఈ శివనారాయణ పౌరుషం. నా ఇంటి బిడ్డకు ఆ మాత్రం రోషం ఉండాలి, లేకపోతే అది నాకే అవమానం. సరే పద అని కారెక్కేస్తాడు శివనారాయణ. మనుషుల్ని ఇలా కూడా అర్థం చేసుకుంటారా? ఈ యాంగిల్ నాకే కొత్తగా ఉంది. తాత మనవడికే జలకిచ్చాడుగా అని నవ్వుకుంటూ కారెక్కుతాడు కార్తీక్. ఇక సుమిత్ర చేసిన తప్పును ఎత్తి చూపిస్తూ దశరథ్, సుమిత్ర నా చెల్లెలికి నా చెల్లెలి కుటుంబానికి క్షమాపణలు చెప్పాల్సిందే అని అంటుంటాడు. నీకు మమ్మీ కన్నా నీ చెల్లెలే ఎక్కువ, ఆ అనాథ దీప కోసం మమ్మీతో గొడవ పడతావా, ఇంత రచ్చ చేస్తావా అని సుమిత్రకు నచ్చేలా దశరథని బ్యాడ్ చేసేలా జో మాట్లాడుతూనే ఉంటుంది. సుమిత్రకు కాఫీ తీసుకుని దీప గుమ్మం ముందు నిలబడి అన్ని మాటలు వింటూనే ఉంటుంది. అయితే జో దీపను చూసి కోపంగా దగ్గరకు వెళుతుంది. దీపను చూసి సుమిత్ర, దశరథ్ షాక్ అవుతారు. డాడీ, నిజంగానే నువ్వు శిక్షించాలంటే మన మాటలు వింటున్న ఈ దీపని డాడీ అనంటూ దీప దగ్గరకు వెళ్లి, అన్ని సమస్యలు నీవల్లే, పదవే బయటికి. మా మమ్మీ కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. మా మమ్మీ సంతోషంగా ఉండాలంటే అన్ని సమస్యలు నీవల్లే, పదవే బయటికి. మా మమ్మీ కంటే నాకేది ఎక్కువ కాదు. మా మమ్మీ సంతోషంగా ఉండాలంటే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ దశరథ అరుస్తున్నా ఆగకుండా, పారు అడ్డుపడినా ఆగకుండా దీపను తీసుకెళ్లి లాక్కెళ్లి గుమ్మ ముందు తోసేస్తుంది జో. జో దీపల వెనుకే సుమిత్ర, దశరథ్, పారు ముగ్గురు వస్తారు. దీప కిందపడి లేచి ఏడుస్తూ నిలబడుతుంది. ఇక దీప నిలబడి ఉంటే గెంటేసినందుకు దశరథ్ జోపై ఫైర్ అవుతూ ఉంటాడు. సుమిత్ర మాత్రం జోకి సమర్థింపుగా మాట్లాడుతుంది. దీప ఈ ఇంట్లో ఉండానికి వీల్లేదు అన్నట్లే మాట్లాడుతుంది. అప్పుడే దశరథను దీప కాల్చాలనుకుంది అన్న విషయాన్ని గుర్తు చేస్తుంది జో. దాంతో సుమిత్ర ఇంకా రగిలిపోతుంది. అప్పుడే పారు కూడా తోసై మనవరాలా దీన్ని తోసై అని దీపను చూపిస్తుంది. దాంతో జో ఆ గుమ్మం దగ్గర నుంచి కూడా దీపను బయటికి నెట్టేస్తుంది. అప్పుడే లోపలికి ఎంటర్ అవుతున్న కార్తీక్ దీపను పట్టుకుంటాడు. కార్తీక్ని వెనక నుంచి తాత పట్టుకుంటాడు. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. శివనారాయణ మాత్రం జోని ఊరుకోడు. చూద్దాం ఏం జరుగుతుందో.